అనగనగా ఒక ఊరిలో చిన్ని అనే అల్లరి పిల్ల ఉండేది. ఎప్పుడూ ఏదో ఒక అల్లరి పని చేస్తూ ఉండేది. అలా ఒకరోజు చిన్నీని మిథున కత్తి పట్టుకొని తరుముతూ ఉంటుంది.
ఏ చిన్ని ఆగు, ఇవాళ నా చేతిలో చచ్చావు నువ్వు, దొరుకు త్వరగా.
అలా మిథున చిన్నీని రోడ్లు మొత్తం పరిగెత్తిస్తుంది.
నీకు నేను దొరకనుగా అక్క.
అలా చిన్ని రోడ్లన్నీ పరిగెత్తి తన మాయ ఇంట్లోకి వెళ్ళి దాక్కుంటుంది. ఆ మాయ ఇల్లు మిథున వచ్చిన పని మర్చిపోయేలాగా చేస్తుంది.
నేనేంటి ఇక్కడున్నాను, నా బాయ్ ఫ్రెండ్తో సినిమాకి వెళ్ళాలి త్వరగా
అనుకుంటూ ఇంటికి వెళ్ళిపోతుంది మిథున.
ఏంటి చిన్ని, ఇవాళ ఏమి అల్లరి పని చేశావు? రోజు ఏదో ఒక గొడవ తీసుకురావటం నీకు కొత్త ఏం కాదు కదా, చెప్పు.
నా తప్పేమీ లేదు మిత్రమా, నేను చదివింది చెప్పాను, అందుకే మిథునక్క నన్ను బెదిరిస్తుంది చంపుతా అని.
ఏంటి, చదివింది చెప్తే ఎవరైనా ఇలా కత్తి పట్టుకొని బెదిరిస్తారా చంపుతా అని? ఇప్పుడు నిజం చెప్పు, ఏం జరిగిందో.
మొన్న మిథునక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మిథునక్క తన డైరీలో తన లవర్తో లేచిపోతున్నట్టు రాసుకుంది. అదే విషయం నేను వెళ్ళి వాళ్ళ అమ్మ నాన్నకి చెప్తే వాళ్ళ అమ్మ నాన్న వెళ్ళి మిథునక్క లవర్ను చితకబాదారు. బహుశా అదే కోపం వల్ల మిథునక్క నన్ను చంపుతాని బెదిరిస్తుంది అనుకుంటా. ఇందులో నాది ఏమైనా తప్పు ఉందా చెప్పు మిత్రమా నువ్వే.
<laughs> అయ్యయ్యో, చేసే పనులన్నీ చేస్తావు, మళ్ళీ ఏమైనా తప్పు ఉందా నాదని నన్నే అడుగుతావు. చాలా గొప్ప పని చేసావులే నువ్వు.
అని మాయా ఇల్లు నవ్వుకుంటుంది చిన్నీని చూసి. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.